ఒకవేళ ఇప్పుడు ఈ సినిమా హిట్ అయ్యి మీకు రెగ్యులర్గా క్యారెక్టర్లు వచ్చేస్తే అప్పుడు ఏంటండి మీ ప్లానింగ్?
అంటే అండి, నేను బ్యాలెన్స్ చేయగలను అనుకుంటున్నాను. ఆహ్, ఎందుకంటే ఆ!
అంటే ఇక్కడ ఉండాలి కదా కంటిన్యూస్గా
ఉంటాను. ఉం- ఉం- ఉండగలను, ఉంటాను. అంటే కాకపోతే ఏంటంటే నేనేమనుకుంటున్నాను అంటే మరీ ఏ, చిన్న చిన్న రోల్స్ కాకుండా కొంచెం సిగ్నిఫికెంట్గా కనిపించేటట్టు ఒక ఇంపాక్ట్ఫుల్గా ఉన్న రోల్స్ తీసుకుందాం అనుకుంటున్నాను.
Significant roles.
Significant significant roles అనేవి ప్రతిసారి అంత బ్యాక్ టు బ్యాక్ అంత ఇదిగా వస్తాయని అది కూడా ఆ, నేను చూస్తున్నట్టుగా ఇప్పుడు వస్తాయో లేదో తెలియదు నాకు. అంటే నేను క్రియేట్ చేయట్లేదు కాబట్టి, నేను రాయట్లేదు కాబట్టి వస్తే డిఫరెంట్. బట్ ఏంటంటే ఆ, అంత బ్యాక్ టు బ్యాక్ అని అనేది వస్తాయో లేదో తెలియదు. సో అందుకని గ్యాప్ వస్తుందని అనుకుంటున్నాను మధ్యలో. సో వెళ్ళి బ్యాలెన్స్ చేయొచ్చు అని నేను అనుకుంటున్నాను, మేనేజ్ చేయొచ్చు, బ్యాలెన్స్ చేయొచ్చు అని.
ప్రస్తుతానికి అనుకుంటున్నారు అలాగే.
యా, సో అది కానీ అలా కాకుండా ఏమైనా ఉంటే అప్పుడు మేము have to take a decision అండి.
అదే.
వాళ్ళు రావడమా, మేము వెళ్ళడమా, ఏంటి, what is thing.
America India రావడమా, ఇండియా అమెరికా వెళ్ళిపోవడం.
<laughs> అవునవును, అప్పుడు అప్పుడు డెసిషన్ ఉంటుంది. బట్ కాకపోతే I I don't think that is a problem అండి. I think వాళ్ళు సపోర్టివ్గానే ఉంటారు ఎప్పటికీ. సో I think balance చేయొచ్చు, తప్పకుండా చేయొచ్చు. మా పిల్లలు కూడా వాళ్ళు ఇప్పుడు మా అబ్బాయి కూడా కొంచెం వాడు కూడా డ్రైవ్ చేసేస్తే ఇంకా ఇంకా చాలా ఈజీ అయిపోతుంది.
డ్రైవింగ్ ఒకటే ప్రాబ్లం.
వాడు ఆ, ఇప్పుడు ప్రస్తుతానికి వాడికి డ్రైవింగ్, మా అమ్మాయి దింపి తీసుకొస్తూ ఉంటుంది స్కూల్కి.
ఓ అక్కడ కూడా లాంగ్ డిస్టెన్సెస్ ఉంటాయి కదా ఇన్ జనరల్గా?
తను కూడా స్కూల్కి వెళ్తుంది. ఆ, పర్వాలేదండి.
ఎస్, I seen.
అంటే కొంచెం మనం నడుచుకుని వెళ్ళేటట్టుగా ఉండవు.
ఉండవు.
హ్మ్.
ఉండవు, ఎగ్జాక్ట్.
ఉండవు. సో కానీ కార్లో వెళ్ళాల్సి వస్తుంది అన్ని చోట్లకి.
కరెక్ట్.
వాళ్ళు కావాల్సినవి ఏమైనా గ్రోసరీస్ వాళ్ళకి కావాల్సినవి ఏమైనా అయిపోతే వాళ్ళు వెళ్ళి తెచ్చుకుంటారు కూడా.
ఓ ఇంకే బాగా ట్రైనింగ్ ఇచ్చారు, ప్రాబ్లం ఏం లేదు.
ఆ, సో ప్రాబ్లమ్ ఆ, బాగానే ఇండిపెండెంట్గానే ఫస్ట్ నుంచి చూసానండి. so
Very nice, very nice. ఇప్పుడు మీరు ఇందాక మొదట్లో మాట్లాడుతున్నప్పుడు ట్రెండ్స్ చేంజ్ అయినప్పుడు మేము టుక్ ఎ డెసిషన్
హ్మ్.
అని ఒక మాట అన్నారు మీరు.
అవునవును.
ఏంటి మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన ట్రెండ్స్?
నన్ను ఇబ్బంది ఏం పెట్టలేదండి. అంటే కాకపోతే ఏమంటే ఆ!
బట్ కానీ మ్యాచ్ కాని ట్రెండ్స్.
అంటే ఏంటంటే ఒక ట్రెడిషనల్ ఇప్పుడు సౌందర్య గారు, నేను వచ్చినప్పుడు ఏమైందంటే సౌందర్య గారు టాప్‌లో ఉన్నారు. సో ఏమైందంటే ఆవిడ చేసే రోల్స్ లాంటివి ఆహ్, మాకు కూడా అవి క్యాస్కేడ్ అయ్యి మాకు కూడా వచ్చాయి. మేము కూడా అలాంటి రోల్స్ యాక్సెప్ట్ చేసేటట్టు మాకు కూడా ఆమని గారు కానివ్వండి, వీళ్ళందరూ చేసిన రోల్స్ లాంటివి మాకు కూడా వచ్చాయి, వచ్చేవి నెక్స్ట్ ఫేజ్‌లో. సో వచ్చినప్పుడు ఆహ్, ఏమైందంటే నేను ఎండ్ వచ్చేస్తున్నప్పుడు ఏమైందంటే అప్పుడు కొంచెం అది ఆ ట్రెండ్ మారి కొంచెం గ్లామరస్ వైపు వెళ్ళాల్సి వస్తుంది. Even even though it is traditional, కొంచెం గ్లామర్గా ఉంటే బాగుండు అనే ఒక ట్రెండ్కి వెళ్తుంది. వెళ్తున్నప్పుడు క్యాచ్ చేయడానికి ట్రై చేసి కొన్నిసార్లు ఏమవుతుంది, క్యాచ్ చేయడానికి ట్రై చేసి కొంచెం మన మన స్టైల్ కాదు కదా, అంటే జనాలు కూడా యాక్సెప్ట్ చేయాలి.
ఇబ్బంది
సో నాకేంటంటే అది క్యాచ్ చేయడము నాకు కంఫర్టబుల్గా అనిపించలేదు. అది తప్పని కాదు, ఇది కాదండి, జనాలు ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు, సౌందర్య గారి తర్వాత laya అనే పేరు ఒకలాంటి పేరు నాకు ఇచ్చారు. సో అది నేను నిలబెట్టుకోవాలి. సో నేను ఇప్పుడు ఆ ర్యాట్ రేస్లోకి వెళ్ళి నేను ఇప్పుడు ఇప్పుడు I don't want to damage my image అని అనిపించింది నాకు కొంచెం. సో కొంచెం ఆ, ఇబ్బందిగా ఆ, అవుతోందేమో. అలా అని ప్రొడ్యూసర్స్ని మనము మనమేమి చేయలేము కదా, వా- మనం చేయలేకపోతే చేయలేమని చెప్పాలి, వాళ్ళు వేరే వాళ్ళని చూసుకుంటారు. కానీ మనం దిగి దిగి మళ్ళీ ఇలా చేయలేము అలా చేయలేము అని కండిషన్స్ పెట్టి ఇలా చేయలేము కాబట్టి సో ఓకే సరే ఎన్ని రోజులు స్విమ్ చేయగలమో చూద్దాము. I think ఈ లోపల టైం పడుతుంది పెళ్లి సంబంధాలు రావడానికి అన్ని చేయడానికి. సో అయిపోతు అప్పుడు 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 డెసిషన్ తీసుకుందాం అన్నట్టుగా అనుకున్నాం, కానీ అది వెంటనే అయిపోయింది.
వెంటనే అయిపోయింది మీకు. అంటే మరి అప్పుడు కొన్ని సినిమాలు ఏమైనా వదిలేయడం గట్రా జరిగిందా అలాంటివి?
అంటే లేదండి, అసలు నా దగ్గర కూడా రాలేదు.
ఓకే.
నా దగ్గర వరకు కూడా రాలేదు. ఒకటి రెండు ఏమైనా వచ్చినా కూడా వాళ్ళు ఆ, చెప్తూ ఉండగానే కొంచెం అర్థమవుతూ ఉంది ఇది మనకు చేయలేము అని. సో మ్, కానీ అప్పుడు మలయాళం చేస్తున్నాను. లాస్ట్ వన్ ఇయర్ కొంచెం మలయాళంలో కొంచెం బిజీ అవుతూ ఉన్నా అప్పుడే. కాకపోతే ఇది ఇలా పెళ్లి సంబంధం రాగానే అన్ని డ్రాప్ చేసాను, because అక్కడికి వెళ్ళాలి కాబట్టి డ్రాప్ చేసేసాను.
ఎగ్జాక్ట్లీ. మీరు కన్నడ
సో మధ్యలో ఆ, ఈ వెళ్ళే లోపల వీసా ప్రాసెస్లో కొన్ని టీవీ షోస్ అన్నీ కూడా చేశానండి. కొన్ని ఆ, మెగా బంగారం మీకోసం అని చెప్పి, బ్లాక్ అని ఒక T V show where singers, blind people singing, like Padutha Theeyaga for blind people. So అది చాలా బాగా కూడా వెళ్ళింది. సో బ్లాక్ అనే షో, ఇలా రకరకాల డాన్స్ షోస్ సితారా టీవీలో, అప్పుడు సితారా టీవీ ఉండేది.
అవును.
సో అలా అంత చేసాం అప్పుడు.
సో ఈలోగా మ్యారేజ్ అయిపోవడం, వెళ్ళిపోవడం. ఇప్పుడు మీరు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.